ఎవరూ చూడనప్పుడు గమనించనప్పుడు కూడా నీవు నిజాయితీగా ఉన్నావా? అయితే నీలో పరమాత్మ చెప్పిన భావ సంశుద్ధి ఉన్నట్టు. నీవు నీ ఇంటికి వచ్చిన వారిని నీ మనస్సులో ఉన్న సహజమైన ఆనందంతో ఆహ్వానించావా? అయితే నీలో భావ సంశుద్ధి ఉన్నట్టు. పెదవులను సాగదీసి మాట్లాడడమే నవ్వు అని అనుకుని నీవు చిరునవ్వు పెదవులపై పులుముకొని మాట్లాడుతున్నావా? నీ నోరు మాట్లాడుతూ నొసలు ఎదుటివాడిని వెక్కరించినట్లుగా ఉందా? అయితే నీలో భావ సంశుద్ధి లేనట్లే. పూర్వం అంటే ఒక 50 ఏళ్ల క్రితం మనం ఎవరింటికన్నా హాయిగా వెళ్ళేవాళ్ళం, ఉన్నదేదో నలుగురం తినేవాళ్ళం, అందరూ కలిసి పడుకునేవాళ్ళం, మంచాలు లేకపోతే హాయిగా కింద పడుకునేవాళ్ళం, సంతోషంగా కబుర్లు చెప్పుకునేవాళ్ళం. ఈ రోజున మన ఇంటికి వచ్చి మనవాళ్లే ఎన్ని రోజులు మన ఇంట్లో ఉంటున్నారు? మన గదులు బ్రతకడానికి కాకుండా 2 బెడ్రూములు 3 బెడ్రూములుగా మారిన ఈ రోజులలో ఒక 10 మంది మన ఇంట్లో హాయిగా ఎన్ని రోజులు ఉండగలరు? లేదా మనం వెళ్ళి ఎవరింట్లో అయినా ఎన్ని రోజులు ఉంటున్నాం? ఒక కారణం చెప్తాం, ఎదుటివాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకు అని అంటాం. ఇబ్బంది ఎదుటివాడికా మనకా ఏమో తెలియదు, కారణం మాత్రం అదే. మనం పర్సనల్ స్పేస్ ఎక్కువగా కోరుకుంటున్నాం. ఆ స్పేస్ కోసం మనం చాలా చాలా ఆరాటపడుతున్నాం. పక్కవాడి పొడ భరించడమే మనకు కష్టమైపోయింది. ఎందువలన? ఏవేవో భావాలు మన మనస్సులో నింపుకొని తదనుగుణంగా ప్రవర్తిస్తున్నాం. అంతే. భావాల సాలెగూడులో ఆధునిక మానవుడు బందీ, వాడి బ్రతుకు కూడా బందీ. ఎందుకు ఇన్ని సిద్ధాంతాలు, ఇన్ని రాద్ధాంతాలు? వాడు నా తోటి మానవుడు అని ఎదుటివాడిని హాయిగా ఎందుకు ప్రేమించలేకపోతున్నాం? భావ సంశుద్ధి లేకపోవడం వలన. పరమాత్మ చెబుతున్నారు కదా, మనసులో ప్రసన్నత, అలజడి లేని ప్రశాంతమైన మనస్సు, మనోనిగ్రహము, అంతఃకరణ శుద్ధి, క్రిస్టల్ క్లియర్ మైండ్, ఇలా ఉండడమే మానసిక తపస్సు. మనఃప్రసాద సౌమ్యత్వం మౌనం ఆత్మవినిగ్రహ భావ సంశుద్ధిరిత్యేతత్ తపో మానసముచ్యతే. మనఃప్రసాదము, మౌనము, ఆత్మవినిగ్రహము, భావ సంశుద్ధి. ఆహా, ఏమి పదాలు! నిజానికి ఒక్కొక్కటి ఒక్కొక్క మహావాక్యము. గీతాచార్యుడు వాడే ఒక్కొక్క పదం ఒక్కొక్క జిప్పుడు ఫైల్. అర్థం వెతుకుతున్న కొద్దీ వస్తూనే ఉంటుంది. గీతలో ప్రతి పదాన్ని పట్టుకుని దాని అర్థాన్ని ఆలోచిస్తూ ఉంటే లోకరీతులు, ప్రపంచపు నడకలు అన్నీ ఎదురుగా ప్రత్యక్షమవుతాయి. మన ఆధునిక సమాజం కోల్పోయింది అది.
మన పూర్వీకులు పూర్తిగా కాకపోయినా కొంతవరకు అలానే జీవించారు. మనం ఈ రోజున అనేక భావాల పెను తుఫానులలో, సిద్ధాంతాల సుడిగుండాలలో పడి కొట్టుమిట్టాడుతున్నాం. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.